Hi friends, welcome to our channel అండి. ఈరోజు అయితే నేను ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను మీకు. ఈరోజు మా కొత్త షాప్ ఓపెనింగ్ అండి. నవ్య 99 నవ్య ఫ్యాషన్స్ ఎదురుగ్గండి, ఇన్ గుత్తండి. నాకైతే రాధాకృష్ణులు చాలా బాగా నచ్చారు, అందుకని ఇంట్లోకని తెచ్చుకున్నాను నేను. ఇలా క్రిస్టల్ స్టోన్స్ వచ్చి చాలా బాగున్నాడు కృష్ణ రాధాకృష్ణులు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అండి, చాలా బాగున్నాడు. మీకు కూడా కావాలంటే నవ్య 99లో దొరుకుతాయండి, చాలా తక్కువ రేటే. చూడండి ఎంత బాగున్నాడు వెంకటేశ్వర స్వామి. నాకైతే చాలా బాగా నచ్చిందని ఇంటికి తెచ్చుకున్నాను. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి అండి. లైట్ వేసుకోవచ్చు. చూడండి, లైట్ వేస్తే ఇలా మెరుస్తుంది వెంకటేశ్వర స్వామి. ఇవి కూడా దొరుకుతాయండి నవ్య 99. పిల్లలు కూడా వాళ్ళకి నచ్చినవన్నీ తెచ్చేసుకున్నారు. ఇందులో 3 గేమ్స్ వచ్చింటాయండి. ఇది చెస్, క్యారమ్ బోర్డు, అది లూడో గేమ్ అండి. 3 విధాలుగా వాడచ్చు ఇది గేము. దీని సెట్ అంతా కింద బాక్సుల్లో ఇచ్చారండి. ఇదైతే బ్లాక్ బోర్డ్ అండి, పిల్లలు బాగా రాసుకుంటారు. ఇది కూడా 2 రకాలు వస్తుంది, బ్లాక్ వస్తుంది, అటువైపు వైట్ వస్తుంది. ఇదైతే వైట్ బోర్డ్ అండి, స్కెచ్ పెన్నుతో రాసుకోవచ్చు. అల్లరి చేయకోకుండా పిల్లలు ఇలాంటివి తీసిస్తే వాళ్ళే రాసుకుంటూ ఉంటారండి. చూడండి, ఈ ఐటమ్స్ మొత్తం నవ్య 99లో దొరుకుతాయండి. Bye friends.